నమస్తే అండి, welcome to Lakshmi Niketanam YouTube channel. నా పేరు లక్ష్మి. ఈ యూట్యూబ్ ఛానల్లో మొదటిగా గణపతికి సంబంధించిన కథా విశేషాన్ని మనం తెలుసుకుందాం. మన అందరికీ తెలుసు గణపతి ఎలా జన్మించారని. అయితే వినాయకుడి పూజలో కూడా మనం ముందుగా పూజించేది పసుపు గణపతిని. అసలు ఈ పసుపు గణపతిని పూజించే విధానం ఎలా ప్రారంభమైందో ఈరోజు మనం తెలుసుకుందాం. త్రిపురాసుర సంహారానికి పరమేశ్వరుడు నందితోటి కలిసి యుద్ధానికి వెళ్ళారు. నందీశ్వరునికి 3 కొమ్ములు ఉండేవట. యుద్ధం సమయంలో నందీశ్వరుడి ఒక కొమ్ము విరిగి భూలోకంలో పడిపోయింది. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత పరమశివుడు, నంది కైలాసానికి తిరిగి వెళ్ళారు. గణపతి నందీశ్వరుడు ఒక కొమ్ము విరిగిపోవడం తెలుసుకుని అది భూలోకంలో పడిందని, దాన్ని తానే స్వయంగా తిరిగి తీసుకువస్తానని భూలోకానికి వచ్చారు. భూలోకం అంతా వెతికారు. అయితే నందీశ్వరుడు కొమ్ము ఒక మొక్కగా రూపాంతరం చెందిందని గణపతి ఆయన దివ్య దృష్టితో తెలుసుకుని ఆ మొక్క ఉన్న ప్రాంతానికి వెళ్ళి దాన్ని వేళ్లతో సహా తీసుకుని కైలాసానికి వెళ్ళారు. తన గురించి ఇంత శ్రమపడిన గణపతిని చూసి నందీశ్వరుడు చాలా సంతోషించాడు. అలాగే పరమశివుడు గణపతి తెచ్చిన పసుపు మొక్క నుండి కొమ్ములు తీసి వాటిని చూర్ణం చేసి దానితోటి గణపతిని చేసి తొలుతగా పరమేశ్వరుడే గణపతిని పసుపు గణపతి రూపంలో పూజ చేశారు. ఎన్ని శుభకార్యాలు చేసినా, ఏ కొత్త పని మొదలు పెట్టాలనుకున్నా మనం గణపతినే పూజిస్తాం. అలాంటి గణపతినే పసుపు గణపతి రూపంలో తొలుత పూజించింది పరమేశ్వరుడు. మన జీవితంలో విఘ్నాలను తొలగించి విజయాలను చేకూర్చాలని ఆ గణపతిని మనసారా కోరుకుంటూ Lakshmi Nikethanam ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.